అందరికీ నమస్కారం అండి. ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. నేను ఈ వీడియోలో laxmi pooja చేస్తున్నానండి దీపావళి రోజున. అయితే మనము దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటామనే కారణాలు కొన్ని తెలుసుకుందాము. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటాయి, తెలియని వాళ్ళ కోసము నేను ఇది షేర్ చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళు కూడా నేను చెప్పే ఈ స్టోరీ కరెక్టా కాదా అనేది, ఇంకా మీకు తెలిసిన స్టోరీస్ ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. హిందువులము తమ పండుగను కాలానుగుణంగా జరుపుకునే సాంప్రదాయం ఉంటుంది కదా. మన భారతదేశంలో జరుపుకునే పండుగలలో దీపావళికి ప్రత్యేక స్థానం ఉంటుంది. దీపావళి అంటే దీపం వరుస అని అర్థం. ఈ దీపాలు ప్రజల్లో వెలుగుల్ని ప్రసరింపచేస్తాయి. ప్రతి ఏటా అశ్వయుజ అమావాస్య రోజున వస్తుంది. దీపావళి పండగ వెనుక ఉన్న పురాణ ఇతిహాసాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. రామాయణంలో అయోధ్యకు రాజైన తండ్రి దశరథుని కోరిక మేరకు రాముడు, సీత, లక్ష్మణుడు పద్నాలుగేళ్లు అడవిలో నివసించడానికి వెళ్తారు. వనవాసం చేస్తుండగా లంకాధీశుడైన రావణుడు సీతను ఎత్తుకెళ్ళి తర్వాత రావణుడితో జరిగిన యుద్ధంలో విజయం పొందిన శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు విచ్చేస్తారు. ఆ రోజు అమావాస్య. అయోధ్య అంతా చీకటితో నిండి ఉంటుంది. దాంతో సీతాదేవిని అయోధ్యకు స్వాగతం పలికేందుకు అయోధ్యవాసులంతా దీపాలను వెలిగించి అమావాస్య చీకట్లను పాలద్రోలుతారు. ఆనాటి నుండి దీపావళి పండుగని మనము జరుపుకుంటాం. ఇక రెండవ కథ నరకాసురుని సంహరణ గురించి. నరకాసురుని సత్యభామ వధించిన నాడే దీపావళి పండుగ ఏర్పడింది. పూర్వం హిరణ్యాక్షకుడు అనే రాక్షసుడు భూమిని సముద్ర జలంలోకి పడేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వరాహం అవతారంలోకి వచ్చి హిరణ్యాక్షకుడిని సంహరించి భూమిని ఉద్ధరిస్తాడు. ఈ సమయంలో భూదేవికి వరాహం అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడు నిషిద్ధ కాలమైన సంధ్యా సమయంలో కలవడం వలన కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో రాక్షస లక్షణాలు ఉంటాయని విష్ణుమూర్తి భూదేవికి చెప్తాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడని తెలుసుకొని భయపడి తన బిడ్డ రక్షణకు ప్రసాదించమని వరాన్ని కోరుకుంటుంది. అందుకు విష్ణుమూర్తి అంగీకరించి కన్న తల్లి చేతిలోనే ఇతని మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుంది. జనక మహారాజా పర్యవేక్షణలో నరకాసురుడు పెరిగి ఎంతో శక్తివంతంగా మారుతాడు. పెరిగి పెద్దవాడై తర్వాత నరకాసురుడు కామాఖ్యని రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. కామాఖ్యలోని అమ్మవారిని తల్లిగా భావించి చక్కగా పూజలు చేస్తాడు. తన రాజ్యంలో ప్రజలందరినీ చక్కగా పరిపాలిస్తాడు. కొన్ని యుగాలు గడిచాక ద్వాపర యుగంలో తన పక్క రాజ్యమైన బాణాసురుడు అనే రాజుతో స్నేహం ఏర్పడుతుంది. బాణాసురుడు స్త్రీలకు తల్లిలాగా భావించడాన్ని నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీలు భోగవస్తువు అని అంటాడు. ఈ ప్రభావం చేత నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజను ఆపేస్తాడు. ప్రపంచంలో ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆ రాజ్యంలో ఉన్న రాజకుమార్తెలందరినీ కూడా బలవంతంగా ఎత్తుకొచ్చేసి తన తన రాజ్యంలో బంధిస్తాడు. ఈ విధంగా అహంకారంతో ప్రవర్తిస్తున్న నరకాసురుడు ఒకసారి స్వర్గం మీద దండయాత్ర చేసి కన్న తల్లి అయిన అదితి ఖండాలను తిరస్కరించి దేవతలను, దేవమాతలను అవమానిస్తాడు. అప్పుడు దేవతలందరూ విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి నరకాసురుని సంహరించమని ప్రార్థిస్తారు. అదే సమయంలో భూదేవి సత్యభామ రూపంలో అవతరించి శ్రీకృష్ణుని వివాహమాడుతుంది. కానీ ఆమెకు పూర్వ సంఘటనలు ఏవీ గుర్తుండకపోవడంతో ఆ సత్యభామాదేవి నేను కూడా మీతో పాటు యుద్ధానికి వస్తాను అని శ్రీకృష్ణుని అడుగుతుంది. దానికి సరే అని అంటారు. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి అశ్వసైన్యంతో ఆ రాజ్యానికి వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడు నరకాసురుని మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది. కానీ విష్ణుమూర్తి ఇచ్చిన వర ప్రభావం వలన నరకాసురుని సంహరించడం సాధ్యపడదు. ఎందుకంటే నరకాసురుడు బ్రహ్మకి నాకు చావు ఉండకూడదు అని కోరిక కోరుకుంటాడు. కానీ బ్రహ్మదేవుడు ఆ కోరిక చాలామంది కోరుకున్నారు, నేను నీకు ఒక వరం ఇస్తాను, నువ్వు నీ కన్న తల్లి చేతిలోనే మరణిస్తావు అనే వరాన్ని ఇస్తాడు. కాబట్టి అందుకే ఇక్కడ సంహరించడం కుదరదు. కాబట్టి యుద్ధం మధ్యలో శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్లు నటిస్తాడు. కళ్ళ ముందే భర్త మూర్ఛపోవడం చూసిన సత్యభామాదేవి వెంటనే తన పుత్రుడైన నరకాసురుని మీదకు బాణం వేస్తుంది. అప్పుడు నరకాసురుడు తల్లి చేతిలో మరణిస్తాడు. ఈ విధంగా నరకాసురుడు చనిపోయిన రోజే నరక చతుర్దశి అంటారు. ఈ రోజు ప్రతి సంవత్సరం అశ్వయుజ మాస కృష్ణ చతుర్దశి రోజు వస్తుంది. ఆ తర్వాతి రోజున దీపావళి పండుగను జరుపుకుంటాము. ఇక మూడవ కథ, పాల సముద్రం నుంచి మహాలక్ష్మీదేవి ఉద్భవించిన విషయము. మరణాన్ని దరిచేరనివ్వని అమృతం కోసము దేవదేవులు పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా ఈరోజు లక్ష్మీదేవి ఉద్భవించడం వల్ల కూడా దీపావళి పండుగను జరుపుకుంటాం. ఇక మనము దీపాల వెలుగుని శాస్త్రీయ పరంగా, ఒక సైన్స్ పరంగా చూసుకుంటే దీపావళి సమయంలో మన ఇళ్లల్లో నూనె దీపాలను వెలిగిస్తాం కదా. నూనె దీపాల వల్ల పరిసరాల్లో ఉత్పత్తి అయ్యే కార్బన్ డైఆక్సైడ్ పరిమిత మోతాదులో ఉండడం వల్ల గాలిలోని దోమలు, పురుగులు తగ్గుతాయి. దీపావళి సాధారణంగా వర్షాకాలం ముగిసిన తర్వాత వస్తుంది. ఆ సమయంలో గాలిలో తేమ ఎక్కువ ఉండడం వల్ల దోమలు, బ్యాక్టీరియా పెరుగుతాయి. దీపాలు వెలిగించడం, ధూపం వేయడం వల్ల వాతావరణం శుభ్రపడుతుంది. ఇది ఒక న్యాచురల్ డిస్ఇన్ఫెక్షన్గా పనిచేస్తుంది. పటాకులు కాల్చడం వల్ల వాతావరణంలో నైట్రోజన్ ఆక్సైడ్ వలన కొన్ని హానికర సూక్ష్మజీవులు చనిపోతాయి. కానీ ఇది అధిక మొత్తంలో ఉంటే మాత్రము గాలిలో కాలుష్యం పెరుగుతుంది. పాతకాలంలో ఇది తక్కువ పరిమాణంలో చేయడం వల్ల వాతావరణం శుద్ధి జరిగేది. శాస్త్రీయ దృష్టిలో దీపావళి యొక్క మానసిక ప్రయోజనం: శుభ్రత వల్ల గాలి నాణ్యత పెరుగుతుంది. కలిసి ఉండడం వల్ల సామాజిక బంధం పెరుగుతుంది. వెలుగు, రంగుల వల్ల మన మెదడులో డోపమైన్ మరియు సెరటోనిన్ అనే హార్మోన్స్ విడుదలవుతాయి. ఈ హార్మోన్స్ వల్ల సంతోషం కలుగుతుంది. దీపావళి తర్వాత శాస్త్రీయ శుభ్రత వల్ల ఉపయోగించిన దీపాలు, పువ్వులు, పత్రాలు ఇవి కంపోస్టింగ్ ద్వారా నేలలో కలిపేస్తే ఇవి నేలలో ఆర్గానిక్ కార్బన్ని పెంచి పంటలకు మేలు చేస్తాయి. కార్తీక మాసంలో వాతావరణం చల్లబడే సమయం కాబట్టి ఇమ్యూన్ సిస్టమ్ అనేది కొంచెం బలహీనపడుతుంది. దీపావళి రోజుల్లో తినే నెయ్యి, పప్పుతో చేసుకున్న పిండి పదార్థాలు, తీపి పదార్థాలు శరీరానికి శక్తినిస్తాయి. ఇవి గ్లూకోజ్ లెవెల్ని నిలబెట్టి చలికి తట్టుకొని నిలబడే విధంగా రెసిస్టెన్స్ పవర్ని పెంచుతాయి. మొత్తం భారతదేశంలో దీపాలు, పటాకులు పేల్చడం, కొత్త దుస్తులు వేసుకోవడం, మిఠాయిలు, ఆనందం పంచుకోవడము అన్నీ సాధారణంగా ఉంటాయి. కానీ కథలు, పూజా విధానము తేడాలు ప్రాంతాన్ని బట్టి మారుతాయి. అయితే నార్త్ ఇండియాలో శ్రీరాముడు అయోధ్యకి రావడం గుర్తుగా జరుపుకుంటారు. రాత్రికి laxmi pooja చేయడం అనేది ముఖ్యమైన భాగము. సౌత్ ఇండియాలో ఉదయం తైల స్నానం చేస్తారు, కొత్త బట్టలు వేసుకుంటారు. సాయంత్రం దీపాలు వెలిగించడము, టపాకాయలు పేల్చడం వంటివి చేస్తారు. అదే వెస్ట్ ఇండియాలో గుజరాత్లో దీపావళి ప్రధానంగా వ్యాపార సంవత్సరంగా ముగింపు రోజుగా జరుపుకుంటారు. మహారాష్ట్రలో దీపావళి ఐదు రోజుల పండుగగా జరుపుకుంటారు. వసుబరన్, ధన్తేరస్, నరక చతుర్దశి, laxmi pooja, భావుబీజు అని ఐదు రోజులు జరుపుకుంటారు. తూర్పు భారతదేశంలో పశ్చిమ బెంగాల్లో దీపావళి అంటే కాళీ పూజ. మాత కాళీకి దీపాలు వెలిగించి పూజ చేస్తారు. ఒడిస్సా, అస్సాంలో పితృదేవతలకు దీపాలను వెలిగిస్తారు. నేను laxmi pooja రోజైతే ఫస్ట్ మొదటగా గణనాథుని స్మరించుకొని గణనాథుని యొక్క పన్నెండు నామాలను స్మరించాను. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణాయ నమః, లంబోదరాయ నమః, వికటరూపాయ నమః, విఘ్ననాశనాయ నమః, వినాయకాయ నమః, ధూమ్రకేతాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః అని పూజించి మహాలక్ష్మీదేవిని ఆహ్వానం పలుకుతూ laxmi poojaని స్టార్ట్ చేశానండి. ఇందులో నేను లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర నామాలను చదువుతూ పూజ చేస్తూ అభిషేకించి తర్వాత హారతి ఇచ్చి హారతిని కళ్ళకైతే అద్దుకొని అక్షింతలు తలపై వేసుకొని పూజనైతే మంచిగా ముగించానండి. హ్యాపీగా అనిపించింది చాలా. మీకు కూడా ఇంకా ఏమైనా దీపావళి పండుగ సంబంధించిన ఏవైనా కథలు మన పురాణాలవి తెలిసి ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పిన కథలో ఏదైనా మిస్టేక్ ఉంటే వాటిని సరిచేయండి. Thank you for watching this video. Please do subscribe to our channel. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. తెలియని వాళ్ళ కోసం మన వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.